Welcome to MANATV. ఉచిత విద్య, వైద్యంతో దేశం పురోభివృద్ధి చెందేలా అవకాశం మెండుగా ఉన్నాయని, ప్రతి ఇంటికి యాభై రూపాయలకే గోబర్ గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తామని, తక్కువ ధరకే వంటింటికి సరిపడా సరుకులు అందిస్తామని, ప్రజలపై అదనపు పన్ను భారాలను తగ్గించి ప్రజల జీవన విధానంలో మార్పులు తీసుకొస్తామని జై మహాభారత్ party founder, national president, supreme court న్యాయవాది భగవాన్ శ్రీ అనంత విష్ణు పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని ఎస్వి కాంప్లెక్స్ సమావేశ మందిరంలో జై మహాభారత్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి founder, national president, supreme court న్యాయవాది భగవాన్ శ్రీ అనంత విష్ణు హాజరై మాట్లాడారు. దేశవ్యాప్తంగా జై మహాభారత్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఏపీ రాష్ట్రం కోఆర్డినేటర్ గా కాట్రగడ్డ సత్యవతి వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ సాధారణ ఎన్నికల్లో అన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జై మహాభారత్ పార్టీ అన్ని నియోజకవర్గాల్లోనూ పరిశీలన చేస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా ఎన్నికల్లో ప్రజలు నూతన రాజకీయ పార్టీలను గెలిపించే విధంగా ఆశీర్వదించాలని కోరారు.
నా పేరు భగవాన్ శ్రీ అనంత విష్ణు, జై మహాభారత్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిని, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అడ్వకేట్ని. జై మహాభారత్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ భాషలో చెప్పినా జై మహాభారత్ పార్టీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ భాషలో చెప్పినా కూడా ఒకటే అర్థం, జై మహాభారత్ పార్టీ అంటే నా దేశం గొప్పది అని ఒక మంచి కాన్సెప్ట్తో జై మహాభారత్ పార్టీ స్థాపించడం జరిగింది. జై మహాభారత్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ. భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఏకైక ప్రత్యామ్నాయ పార్టీ జై మహాభారత్ పార్టీ. జై మహాభారత్ పార్టీ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మొత్తం ఐదు వందల నలభై మూడు లోకసభ స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయబోతుంది. జై మహాభారత్ పార్టీకి దాదాపుగా అన్ని రాష్ట్రాలలో క్యాడర్ ఉంది. దాదాపు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లలో జై మహాభారత్ పార్టీ ఒంటరిగా పోటీ చేయబోతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇరవై ఐదు లోకసభ స్థానాలు ఉన్నాయి. ఆ ఇరవై ఐదు లోకసభ స్థానాల్లో కూడా జై మహాభారత్ పార్టీ ఒంటరిగా పోటీ చేయబోతుంది. అంటే టోటల్గా భారతదేశంలో ఐదు వందల నలభై మూడు లోకసభ స్థానాలకు ఒంటరిగా పోటీ చేయబోతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు పూర్తి స్థాయిలో ఒంటరిగా పోటీ చేయబోతుంది.
అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఆ నాలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం. ఈ రాష్ట్రాలలో కూడా జై మహాభారత్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేయబోతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ యొక్క మణిమకుటహారం, రాయలసీమ ముఖద్వారం కర్నూలు. నాకు ఇష్టమైన నగరం. నేను ప్రపంచ దేశాలు ఎన్ని తిరిగి వచ్చినా కూడా నేను ఇష్టపడేటువంటి ఏకైక నగరం ఈ కర్నూలు, కర్నూలు జిల్లా. అంటే మిగతా జిల్లాలన్నీ కాదు, నాకు కొంచెం ఎక్కువ ఈ కర్నూలు జిల్లా అంటే ఇష్టం చిన్నతనం నుండి. అయితే జై మహాభారత్ పార్టీ దాదాపుగా మొన్న జనవరి పదో తారీఖు నాడు విజయవాడలో ప్రెస్ మీట్ కండక్ట్ చేశాము. ఈ తర్వాత Visakhapatnam press meet, Tirupati press meet ఉంటుంది. మొత్తం జిల్లా కమిటీలన్నీ అలర్ట్ అయినాయి. దాదాపు ఒక తొమ్మిది నెలల నుండి అండర్ గ్రౌండ్ వర్క్ అంతా పూర్తయింది ఆంధ్రప్రదేశ్లో జై మహాభారత్ పార్టీ క్యాడర్ది. అతి త్వరలో ఒక ఐదు లక్షల మందితో మీటింగ్ పెట్టబోతున్నాము, జై మహాభారత్ పార్టీ పబ్లిక్ మీటింగ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి. నేను చెప్పేది ఏంటంటే, జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి ఏం ఎజెండా తీసుకొని ముందుకు వస్తుందో అది మీకు చెప్పదలుచుకున్నా. అదేవిధంగా భారతదేశంలో మొత్తం పార్లమెంట్లో ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ జాతీయ స్థాయిలో జై మహాభారత్ పార్టీ ఎజెండా ఏంటి అనేది మీకు చెప్పబోతున్నా. మొదటగా ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల ఎజెండా నేను మీకు చెప్పబోతున్నా. ముఖ్యంగా ఈ జై మహాభారత్ పార్టీ ఎన్నికల ఎజెండా, ప్రజలకు కావాల్సింది రాజకీయ పార్టీలు ఏం ఎజెండాతో ముందుకు వస్తుంది అనేది ఇంపార్టెంట్. జై మహాభారత్ పార్టీ యొక్క ప్రధాన ఎజెండా ఆంధ్రప్రదేశ్ మొత్తం కంప్లీట్గా సంపూర్ణంగా ఉచిత విద్యా విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి జై మహాభారత్ పార్టీ ఎజెండాలో పేర్కొనడం జరిగింది. ఉచిత విద్య అంటే కంప్లీట్గా ప్రైవేటు విద్య అనేది కనపడదు మీకు. ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు మొత్తం టోటల్గా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు పెన్ను, పెన్సిల్, స్కూల్ డ్రెస్సు, బుక్కులు, ఎవ్రీథింగ్ ప్రభుత్వం తరఫున కుల మత భేదం లేకుండా, ప్రాంతీయ అభిమానం లేకుండా అందరికీ కూడా సమానమైనటువంటి ఉచిత విద్యను అందించాలనేది మా సంకల్పం.